నమస్తే, S8 news కు స్వాగతం. పథకం ఏదైనా ప్రజారోగ్యమే పరమావధిగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది. సరసమైన ధరలకు పోషక విలువ కలిగిన కోడిగుడ్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావడంతో పాటు కొంతమందికి స్వయం ఉపాధి కల్పించే మరో బృహత్తర పథకం ప్రారంభమైంది. నేషనల్ ఎగ్ కార్పొరేషన్ కమిటీ సౌజన్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఒక్కో గ్రామంలో ఒక లబ్ధిదారుడికి 52,000 విలువ చేసే ఎగ్ కార్డును అందజేస్తారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య కృషితో ఈ పథకం తుని మండలానికి మంజూరైంది. ఈ నేపథ్యంలో మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో హంసవరం పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైంది. ఇందులో భాగంగా ఇవాళ తుని పట్టణ పర్యటనకు వచ్చిన ప్రభుత్వ విప్ యనమల దివ్య అమ్మాజీపేటలో ఎగ్ కార్డును ప్రారంభించి హంసవరానికి చెందిన వృద్ధ దంపతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ప్రజా అవసరాలకు తగ్గట్టుగా కూటమి ప్రభుత్వం సరికొత్త ఆలోచనలతో జనరంజక పథకాలను అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, అరిగల నరసింహమూర్తితో పాటు మండల నాయకులు తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, పోతల రాంబాబు, జక్కాన రామునాయుడు, సుర్ల బోడయ్య, అవుగడ్డ వెంకటరమణ, ఏపీఎం why Satyababu, Hamsavaram గ్రామాధ్యక్షుడు కాలిబోయిన గంగారావు, కాలిపోయిన దుర్గారావు, తలపంటి రాంబాబు, అమలాపురం సత్యనారాయణ, డాక్టర్ విజయ్, కిల్లాడ తాతారావు తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అలాగే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇవాళ 6th Tuni town లో 6th to 10th ward మన ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ కామన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి డ్రైన్, ఎక్కడైనా కల్వర్ట్ గాని, అలాగే ఈ తుప్పలు అవి తీయించడం గాని, అవే మెయిన్ ప్రాబ్లమ్స్. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పైన మనం ఆల్రెడీ తుని టౌన్ కి దాదాపుగా డీసిల్టేషన్ కి 70 లక్షలు ఖర్చు చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా డబ్బులు తీసుకొచ్చి తప్పకుండా ఆ డీసిల్టేషన్ కార్యక్రమం గాని, రోడ్లు వేయడం గాని ఇవన్నీ కూడా పూర్తి చేస్తాము. అలాగే మన ఇప్పుడు వరకు తుని నియోజకవర్గానికి, తుని టౌన్ కి వచ్చేసి మనం 40 కోట్ల వరకు పనులు చేపడుతున్నాము. ఈ 40 కోట్లు కొంత పని పూర్తయింది, కొంత పని కొనసాగుతుంది. అలాగే ఫ్యూచర్ లో చేయబోయే పనులు కూడా ఉన్నాయి. అలాగే ఈ మధ్య మన కలెక్టర్ గారు కూడా మన ల్యాండ్ ఎక్విజిషన్ కి కూడా, డంప్ యార్డ్ ఎక్విజిషన్ కి కూడా మనకి ఈ మధ్య నోటిఫికేషన్ కూడా మన కలెక్టర్ గారు రిలీజ్ చేశారు. దాదాపు 2.5 ఏకర్స్ ల్యాండ్, అది 3 కోట్ల ఎస్టిమేషన్ తోటి మనకు నోటిఫికేషన్ కూడా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు కూడా. అలాగే ఎస్టిపి 15 ఫైనాన్స్ కి కూడా ఈ పని కూడా మనం త్వరలో చేపడుతున్నాము. అలాగే మొన్న 23న సీఎం గారితో జరిగిన మీటింగ్ లో మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఏదన్నా మేజర్ ఇంపార్టెంట్ వర్క్స్ ఏదైనా ఉంటే తప్పకుండా డిపిఆర్ రెడీ చేయండి మేడం అని చెప్పారు. వారు కూడా మన తుని అండర్ పాస్ కి కానీ, అలాగే తుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ డిపిఆర్ రెడీ చేస్తాం సార్ అని చెప్పాము. వారు కూడా దానికి సానుకూలంగా ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మనము ఈ నర్సింగ్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఇవాళ దీనంతా బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిగా మన గవర్నమెంట్ మన ప్రజల అభివృద్ధికి సంక్షేమానికి పనిచేస్తుంది. ఇవాళ రోజున ఇవాళ మన మీద యనమల కుటుంబం నాయకత్వం, అలాగే యనమల కుటుంబం మీద నమ్మకంతో ఇవాళ మనం ఇన్ని ఫండ్స్ గవర్నమెంట్ నుంచి ఇన్ని ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ తుని టౌన్ లో దాదాపు 40 కోట్లు పెట్టి మనం ఖర్చు చేసి ఇవాళ అభివృద్ధి పనులు చేపడుతున్నాము. అలాగే మన తుని టౌన్ పెన్షన్స్ కి వచ్చేసి ప్రతి నెల 2 కోట్లు అవుతుంది తుని టౌన్ పెన్షన్స్ కి వచ్చేసి. అలాగే డ్వాక్రా గ్రూప్ రుణాలు వచ్చేసి 71 లక్షలు. అలాగే మన సిఎంఆర్ చెక్కులు కూడా 10 లక్షలు ఇచ్చాము ఇప్పుడు వరకు కూడా. దీన్ని బట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు, గత 10 ఏళ్లలో మనకు అసలు ఎన్నడూ ఇంత అభివృద్ధి జరగలేదు, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఒక 14 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగింది అని చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు చిన్న చిన్న జనరల్ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, కానీ పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ మనకు ఎక్కడా తగలట్లేదు. అలాగే మన ఈ శాంతి భద్రతల విషయానికి వస్తే కూడా గత 10 ఏళ్లలో అసలు ఈ వైసీపీ అప్పటి ప్రభుత్వం పాలనలో, వైసీపీ పాలనలో చాలా దారుణంగా ఉండేది. ఇవాళ మన ఈ లీగల్ సిస్టమ్ గానీ లా సిస్టమ్ గానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా అసలు ఎక్కడా కూడా లా ప్రాబ్లం అసలు నాకు ఇప్పటి వరకు వచ్చిన 14 నెలల్లో ఇప్పటి వరకు అసలు లా ప్రాబ్లం అనేది నాకు ఎక్కడా కనిపించలేదు. ఎవరు కూడా ప్రజా దర్బార్లో వచ్చి వీళ్ళు వేధిస్తున్నారండి వాళ్ళు వేధిస్తున్నారని నాకు అసలు ఎక్కడా కూడా చెప్పలేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, తుని ఎప్పట్లాగానే 10 ఏళ్ల ముందు ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో ఇప్పుడు అలానే కొనసాగుతుందని చాలా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మనం సూపర్ 6 ప్రోగ్రామ్ చూసాము. మనం ఎలక్షన్ లో ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ 6 హామీలు అవన్నీ కూడా వచ్చిన 14 నెలల్లోనే ఒకే నెలలో 2 హామీలు ఇవ్వడం జరిగింది. ఇది అసలు ఒక రికార్డు కూడా. ఇన్ని హామీలు ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటి, సూపర్ 6 సూపర్ హిట్ అనే నినాదం. ఇవాళ మొన్నటి వరకు సంవత్సరం సుపరిపాలనలో ప్రజలందరూ కూడా ఎక్సలెంట్, ఇది చాలా మంచి ప్రభుత్వాన్ని నినాదం ఇచ్చారు. ఇప్పుడు ప్రజల దగ్గరికి స్త్రీ శక్తి ఫ్రీ బస్ ఏదైతే ఉందో అది ప్రజల్లోకి తీసుకెళ్ళగానే ప్రతి ఒక్క ప్రజలు కూడా సూపర్ 6 సూపర్ హిట్ అని వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ రోజున. అలాగే ఇలాంటి మంచి పనులు, మన తుని టౌన్ ని అభివృద్ధి చేసే పనులు ఎన్నో రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో, ఈ 14 నెలల్లోనే మనం ఇన్ని చేసుకొచ్చాము, రానున్న సంవత్సరాల్లో ఇంకా బాగా చేస్తామని ఒకసారి చెప్పుకుంటున్నాను మీ అందరికీ కూడా. జై హింద్, జై తెలుగుదేశం.